హాయ్ అండి, welcome to Aaradhyastories. ఇవాళ మనం వామనావతారం యొక్క part two తెలుసుకుందాం. పార్ట్ వన్ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ వన్లో శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని మూడు అడుగుల స్థలం కావాలి అని కోరాడు. దానిని బలిచక్రవర్తి ఖచ్చితంగా ఇస్తాను అని వాగ్దానం చేశాడని చూశాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడ వచ్చినది వామనావతారంలో ఆ శ్రీ మహావిష్ణువు అని గమనించి బలిచక్రవర్తికి ఆ వచ్చినవాడు మారు రూపంలో ఉన్న మహావిష్ణువు, అతను కోరినది మోసపూరితమైన కోరిక, ఆ కోరికను తీర్చవద్దని బలిచక్రవర్తితో వారించాడు. అందుకు బలిచక్రవర్తి, నేను ఆడిన మాట తప్పను, ఏది ఏమైనా సరే ఆ కోరిక నెరవేరుస్తాను అన్నాడు. అంతటా వామనుడు చూస్తుండగానే తన రూపాన్ని పెద్దగా మార్చి విశ్వరూపుడుగా మారి త్రివిక్రముడయ్యాడు. ఒక పాదముతో ఆకాశమును, మరొక పాదముతో భూమిని కప్పివేశాడు. అప్పుడు త్రివిక్రముడు బలితో, రాజా, నీవు నాకిచ్చిన మూడు అడుగులు దానమిచ్చావు. నేను రెండు అడుగులతో భూమి ఆకాశమును కప్పితిని. నా మూడవ పాదము పెట్టుటకు చోటు చూపించమని బలిని అడిగాడు. అప్పుడు బలిచక్రవర్తి, జగన్నాథ, ప్రాణాలు పోయినా ఆడిన మాట తప్పడు ఈ బలిచక్రవర్తి. నీ మూడవ పాదం నా తల మీద మోపి ఆ మూడవ అడుగును స్వీకరించండి దేవా అని చేతులు జోడించాడు. ఆ మాటలకు శ్రీ మహావిష్ణువు కూడా సంతసించి చిరునవ్వుతో, దానవరాజా, నీ సత్యవ్రతం ముల్లోకాలకు ఆశ్చర్యంలో ముంచివేసింది. నీవు నీ సంతతి నా భక్తి కోటిలో ఒకరుగా వెలుగొందురుగాక. ఈనాటి నుండి నీవు కొంతకాలం పాతాళంలో ఉండి తరువాత సావర్ణి మన్వంతరంలో ఇంద్రుడవై త్రిలోకాధిపత్యం వహించి తరించెదువుగాక అని దీవించాడు. అలా దీవించి వామనుడు తన మూడవ పాదాన్ని బలిచక్రవర్తి యొక్క శిరస్సు మీద ఉంచి పాతాళానికి అణిచివేశాడు. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి దర్పమణచి అతనిని పాతాళానికి పంపి మరలా దేవతలకు త్రిలోకాధిపత్యం కట్టపెట్టాడు. ఇంతటితో ఆ వామనావతారం ముగిసిపోతుంది. ఈ వామనావతారం వృత్తాంత కథ విన్నవారికి తమ యొక్క లోపల ఉన్న అహంకారం తొలగిపోయి మంచి బుద్ధి ప్రసాదింపబడుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.